ఇదిగోండి అక్క అన్నో, నాన్లు, గార్లిక్ నాన్లు, బటర్ నాన్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదా? ఇటు పక్కన చూడండి ఒకసారి. యూరోపియన్స్ కూడా మన నాన్లు అంటే భయంకరమైన ఇష్టం. ఇటు చూసారనుకో, Asian green garden naan bread, garlic coriander అంట. అబ్బా తెల్లగడ్డ, ఇంకొక పక్క కొత్తిమీర నాను. ఇంత పెద్ద ప్యాకెట్ జంబో జెట్ లాంటి ఎక్స్ ఎక్స్ ఎల్ ప్యాకెట్లో ఆకలేస్తా ఉంటే సప్పని పీకేసాం మేము. సూపర్ మార్కెట్లో కొన్న ఈ ప్యాకెట్ని పీకి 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 సగం కొరుక్కొని తిని పర్ను కింద నా పిల్లం ఎలుకలాగా కనిపించకుండా బాగుల్లా దానికని రుచి రుచి కోసంలే. ఇంక ఈ నాన్ని తీసుకొని ఎన్ని ముక్కలు వచ్చినాయమ్మ నాన్ ముక్కల? ఒకటి రెండు మూడు పీసులు పీసులుగా తినేసింది నా పిల్లము. దాంతో నాలుగు. ఈ ముక్కను తీసుకొని ఇట్టా ఒక పింగాణి ప్లేట్లో పెట్టుకొని ఇట్టపడి స్విచ్ ఆన్ చేసుకొని ఇంకా ఓవెన్ తలుపు తీస్తే ఈ పింగాణి ప్లేట్ లోపలి దబ్బంట నెట్టి పర్నొకడమే, మూతేసేయడమే. ఒక ముప్పై సెకండ్లు టైమర్ పెట్టుకొని టకక్క ఆన్ చేసామనుకో ఓవెన్లో రింగులు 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 అంటే తిరగద్ది. ఇంకా ముప్పై సెకండ్ల తర్వాత కిక్ అని కొడుతుంది, కిక్ అంట కొడతా ఉంది. ఇంకా తీస్తే తలుపు చివరాఖరికి వచ్చేసింది మనకి. అబ్బా వేడి వేడి గార్లిక్ కొరియాండర్ నాను, పీసులు పీసులు, పైనంతా కొత్తిమీర పీసులు, అదిరిపోయే నాను. ఇంకా నాన్లోకి నంచుకొని ఏం లేకపోతే నా పిల్లం చేసిన మునక్కాయ కూరే దొరికిందబ్బా. ఇంకా దాన్ని తీసుకొని నా పెద్ద కూతురు ఇట్టా ఇంచి పారులోకి ముక్కలు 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 ముక్కలుగా ఇంచి తుంచి గందరగోళం చేసి చిన్న ముక్కను తీసుకొని దాంట్లో కూర నట్ట అద్దుకొని దానమ్మ బొడవ. ఇప్పుడు కానీ తింటా ఉంటే నాన్లో ఉంటుంది రుచి. ఎట్టుందమ్మా?
రెస్టారెంట్స్లో అంత బాగోలేదు కానీ బాగుంది.
పెద్ద గొప్పగా లేకపోయినా బాగానే ఉందంట. ఎన్ని సో మార్కులు?
సిక్స్.
ఒక ఆరు మార్కులు ఇస్తుందంట పదికి. ఈ యావరేజ్ గార్లిక్ నాన్ కంటే నేను అత్యద్భుతంగా పదికి పది మార్కులు వచ్చే గార్లిక్ నాన్ చేసి ఒకరోజు మీకు చూపిస్తాను అక్క అన్నా. మీరైతే ఒక పెద్ద వీడియో పెట్టున్నా, సాయంత్రం మేము ఎట్ట ఎంజాయ్ చేస్తాము ఇంట్లో అనేది చూడండి, మన ఛానల్లో ఉంటుంది.